Welcome to professor Nageshwar. ఇక మనం చూస్తున్నాం సమకాలీన రాజకీయ అంశాలపై మనకి విశ్లేషణ అందించడానికి సిద్ధంగా ఉన్నారు స్టూడియోలో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఇరాన్ అంశమే ఒక హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో అసలు ఇరాన్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది అన్నటువంటి ఉత్కంఠ కూడా నెలకొంది. ఇరవై నాలుగు గంటల్లో ఇరాన్పై దాడులు అని ఓవైపు అమెరికా అంటోంది. సో ఏం ఏం జరగబోతోంది అనేది ప్రొఫెసర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ గుడ్ మార్నింగ్ అండి.
అనేది
అసలు ఇరాన్లో ఏం జరగబోతోంది సార్?
అంటే వాస్తవానికి చాలా కన్ఫ్యూజింగ్ అండ్ కన్ఫ్లిక్టింగ్ సిగ్నల్స్ ఉన్నాయి. ఒకవైపు ఏమో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇరాన్పై అమెరికా మిలిటరీ జోక్యం చేసుకోవచ్చని వార్తలు వచ్చాయి. ఈ వార్తలు రావటానికి కారణం ఏంటి అంటే, ఇరాన్ పక్కనే ఖతార్లో ఉన్నటువంటి మిలిటరీ బేస్ నుంచి అమెరికా తన సైనికుల్ని ఉపసంహరించుకోవడం మొదలుపెట్టింది. సో ఎప్పుడైతే అమెరికా తన సైనికులను ఉపసంహరించుకోవడం ఒక ఇండికేషన్. ఎందుకంటే ఇరాన్ ఇప్పటికే ప్రకటించింది, తనపై దాడి గనక అమెరికా చేస్తే ఇమీడియట్గా అమెరికా మిత్రదేశాలపైన, అమెరికా సైనిక స్థావరాలు అరబ్ ఈ వెస్ట్ ఏషియాలో ఉన్న అమెరికన్ మిలిటరీ బేసెస్ పైన తాము ముందుగా దాడి చేస్తాం అని ఇరాన్ ఇప్పటికే ప్రకటించి ఉంది. అందువల్ల అమెరికన్ మిలిటరీ బేసెస్ నుంచి సోల్జర్స్ను విత్డ్రా చేస్తున్నారు అంటే, సిబ్బందిని విత్డ్రా చేస్తున్నారంటే U S is preparing for a war on Iran అనేది ఒక అనుమానం వచ్చింది. రెండవది, ఇజ్రాయెల్ డెఫినెట్గా ఇరాన్ టార్గెట్ అవుతుంది. ఎందుకంటే ఇరాన్ ప్రకటించినట్లు ఈ ప్రాంతంలో ఉన్న అమెరికా స్థావరాలపైన టార్గెట్ చేస్తాం, అమెరికా మిత్రులపై టార్గెట్ చేస్తాం అని ఇరాన్ స్పష్టంగా యుఎస్ అలైస్ అని చెప్పి హెచ్చరించింది. అందువల్ల ఇజ్రాయెల్లో కూడా ఈ పాసిబుల్ అటాక్ ప్రిపరేషన్స్ మొదలయ్యాయి. సో మూడవది, ఇతర దేశాలు, ఇప్పుడు ఇండియన్ ఎంబ ప్రభుత్వం పిలిపించింది, మీరు సిద్ధంగా ఉండండి, డాక్యుమెంట్లు రెడీ పెట్టుకుని ఇరాన్ను ఏ క్షణంలోనైనా వదిలేయాలి, విడిచిపెట్టి రావాలి అని భారత ప్రభుత్వం కూడా ఇరాన్లో ఉన్న భారతీయులకు పిల సూచించింది. నాలుగవది, ఇరాన్ ఎయిర్ బేస్ను ఇరాన్ క్లోజ్ చేసింది. ఏ కేవలం కొన్ని ముఖ్యమైన ఇంటర్నేషనల్ ఫ్లైట్లు మినహా ఎయిర్ బేస్ను కంప్లీట్గా క్లోజ్ చేసింది. అంటే ఇరాన్ కూడా సిద్ధపడుతుంది అమెరికా అటాక్, దాని తర్వాత రిటాలియేషన్కు ఇరాన్ రెడీ అవుతుంది అని. సో ఈ నాలుగు పరిణామాలు చూస్తే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో వారొస్తుంది అనే భావన కలిగింది. నిన్న ఇంటర్నేషనల్ మీడియా మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్రంప్ వార్కు పిలిపిస్తాడు, ట్రంప్ మిలిటరీ జోక్యానికి పిలిపిస్తాడని. ఐదవది, America top military establishment leaders of Pentagon అంటారు. సో అలాగే అమెరికా Military adviser, president of the United States కున్న మిలిటరీ అడ్వైజర్ ట్రంప్తో సమావేశమై డిఫరెంట్ ఆప్షన్స్ ఏంటివి అని చర్చించారు. అంటే what kind of military options are there in Iran అని. సో ఇరాన్లో ఉన్నటువంటి సో ఆరవది, ఇప్పటికే Trump locked and loaded ready to go అని పిలిపించాడు. నిరసనకారులకు మేము మీకు అండగా ఉంటామన్నారు. అలాగే ఇరాన్ మాజీ మాజీ రాజు షా సెవెంటీ ఎయిట్లో రా సెవెంటీ నైన్ ఇస్లామిక్ రెవల్యూషన్ కన్నా ముందు ఇరాన్ పాలించిన రాజు కుమారుడు ఉన్నాడు మీకు పహల్వే అని, అతను అమెరికాలో ఉంటాడు. అతను పిలిపించాడు, త్వరలో మిమ్మల్ని నేను కలవబోతున్నాను అని. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆయన ఇరాన్ వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయనకు అరవై సిక్స్టీస్లో ఉంటాడు. సో ఆయన పిలిపించాడు, ఎందుకంటే is one of the contender. ఇరాన్లో Islamic regime కనుక పడిపోతే ఆయన కంటెండర్. సో ఆయన పిలిపించాడు. అలాగే ఎనిమిదవది మీకు Saudi Arabia, United Arab Emirates, Qatar ఇలాంటి మిత్ర అమెరికా మిత్ర దేశాలు బహిరంగంగా ప్రకటించకపోయినా ఇంటర్నల్గా మీకు ఇంటర్నేషనల్ మీడియా కథనాల ప్రకారం వారు అమెరికన్ ప్రెసిడెంట్ రిక్వెస్ట్ చేశారు, మీరు మిలిటరీ జోక్యానికి పోతున్నారని అని వింటున్నాం, పోకండి అని వాళ్ళు నెగటివ్గా అడ్వైజ్ చేశారు. సౌదీ అరేబియా అయితే ప్రకటించింది, అమెరికా కనుక మిలిటరీ దాడి చేస్తే ఇరాన్ పైకి మా ఎయిర్ స్పేస్ను మేము ఉపయోగించనివ్వము అని. సో ఈ పరిణామాలన్నీ చూస్తే, ఇప్పుడు నేను చెప్పిన ఎనిమిది డెవలప్మెంట్ చూస్తే క్లియర్గా మీకు ఇరాన్ పైన మిలిటరీ జోక్యం ఏ క్షణమైనా జరగవచ్చు అన్న భావన కలుగుతుంది. దీనికి భిన్నమైన సిగ్నల్స్ కూడా కొన్ని వచ్చాయి. ఉదాహరణకు నిరసనకారులను కాల్చి చంపడం, నిరసనకారులపైన భీకర నిర్బంధము, వారిని ఉరితీస్తారు అని వార్తలు వచ్చాయి. ఇవన్నీ ఆగిపోయాయని ట్రంప్ ప్రకటించాడు. నాకు ఇరాన్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆగిపోయింది అని. అలాగే ఇరాన్ కూడా అఫీషియల్గా ప్రకటించింది, ఇలా మాస్ ఎగ్జిక్యూషన్స్ అనే ఆలోచన ఇరాన్ చేయడం లేదు అని. ఎందుకంటే గతంలో టూ థౌజండ్ ట్వంటీ టూలో మాషా అమేని చనిపోయినప్పుడు మీకు జరిగిన ప్రొటెస్ట్లు ఇవన్నీ అనుభవాలు చూస్తే ఇరాన్ ఇస్లామిక్ రెజీమ్ అనుసరించే లా చట్టం ఏంటంటే వారు నిరసనకారులను ఉరితీస్తారు, మాస్ ఎగ్జిక్యూషన్. సో ఆ మాస్ ఎగ్జిక్యూషన్ మేము ఆలోచించడం లేదు అని ఇరాన్ ప్రకటించింది. అంటే ఇరాన్ కూడా ట్రంప్కు రీకన్సిలియేటరీ మెసేజ్, అంటే మేము తొందరపడడం లేదు అని ఇండికేషన్ కూడా ఇచ్చింది. అలాగే ఇరాన్ పాకిస్తాన్లో ఇరాన్ రాయబారి ప్రకటించింది ఏంటంటే, ప్రెసిడెంట్ ట్రంప్ ఆల్రెడీ ఇరాన్కు చెప్పాడు, నేను నేను దాడి చేయబో చేయడం లేదు అని కూడా అన్నాడు. సో ఇది ఇరాన్ అధికారికంగా ధృవీకరించలేదు, అమెరికా అధికారికంగా ధృవీకరించలేదు. కానీ అమెరికన్ మీకు ఇరాన్లో పాకిస్తాన్ సారీ పాకిస్తాన్లో ఇరాన్ రాయబారి మాత్రం ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పాడు అని చెప్పి వ్యాఖ్యానించారు. ఈలోగా అమెరికన్ ఆయిల్ ఇండస్ట్రీ రిప్రజెంట్ చేస్తే గ్రూప్, పెట్రోలియం ఇంట్రెస్ట్ గ్రూప్ అని, ఇందులో ఎక్సాన్ మొబిల్, షెవరాన్ లాంటి అమెరికన్ ఆయిల్ కంపెనీస్ అని ఉంటాయి. వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఇరాన్లో గనక అధికారంలో ఉన్న ఇస్లామిక్ రెజీమ్ను కూల్చేస్తే we will be a stabilizing force, oil industry the stabilizing force అని. మీకు వెనిజులాలో కూడా ట్రంప్ జోక్యానికి ఆయిల్ కారణము, ఇరాన్లో కూడా ట్రంప్ జోక్యానికి ఆయిల్ ఇన్సెంటివ్ అవుతుంది. అందువల్ల ఆయిల్ ఇండస్ట్రీ ఒక పాజిటివ్ సంకేతాలు ట్రంప్కి ఇచ్చారు. మీరు వెళ్ళి మీరు దాడి చేయొచ్చు, మీరు ఇస్లామిక్ రెజాన్ని కూల్చవచ్చు, మేమున్నాం సహకరించడానికి, we will be stabilizing force అని వారు పిలిపించారు. అంటే అటు ఇటు కూడా సిగ్నల్స్ ఉన్నాయి. అందువల్లనే ఇది మిక్స్డ్ సిగ్నల్స్, ఏ క్షణంలోనైనా ఏమి జరగవచ్చు అని అనుమానం. అయితే ఇదేమి కొత్త కాదు. మీకు ఇజ్రాయెల్ ఇరాన్ పై దాడి చేసిన కన్నా ముందు పన్నెండు రోజుల పాటు ఈ దాడులు జరిగాయి. ఆ సమయంలో రష్యా మధ్యవర్తిత్వం ద్వారా ఇజ్రాయెల్ ఇరాన్లు పరస్పరము ఎక్స్చేంజ్ చేసుకున్నాయి. మేము అంటే ఇమీడియట్గా దాడులు జరగకపోవచ్చు అనే రీతిలో ఇజ్రాయెల్ అయితే ఇరాన్కు చెప్పింది, మేము we will not be first to attack, మమ్మల్ని అటాక్ చేస్తే తప్ప మేము అటాక్ చెయ్యము అని రష్యా ద్వారా ఇరాన్కు సందేశం పంపింది. అయినా కూడా ఇజ్రాయెల్ దాడులు జరిపింది. అలాగే ఇరాన్ అమెరికాల మధ్య చర్చలు జరుగుతున్న సమయంలో next round of talks begin అయ్యే ముందు రోజు ఇజ్రాయెల్ దాడి చేసింది. ఇక ట్రంప్ అయితే టూ వీక్స్లో నేను నిర్ణయం తీసుకుంటాను, ఇరాన్పై ఏం చేయాలని రెండు వారాల్లో నిర్ణయం తీసుకుంటాను అన్నాడు. దాంతో అందరూ అనుకున్నారు ట్రంప్ దాడి చేయడం ఇప్పుడే జరగదు అని, ఇరాన్ కూడా భావించింది. కానీ రెండు టూ వీక్స్లో డిసిషన్ తీసుకుంటున్న ట్రంప్ టూ అవర్స్లో డిసిషన్ తీసుకుని అటాక్ చేశాడు. సో అందువల్ల ఈ అనుభవాలను చూస్తే ఏమర్థమవుతుంది, కన్ఫ్యూజింగ్ సిగ్నల్స్ పంపించి ఒక మెరుపు దాడి చేయడం అనేది ట్రంప్ వైఖరి, ట్రంప్ విధానం. సో అందువల్ల మీకు గతంలో ట్వెల్వ్ డే వారప్పుడు ఉన్న ఎక్స్పీరియన్స్ రీత్యా చూస్తే సిగ్నల్స్ ఏం పంపినా ఏ ఏ నిమిషంలో ఏమైనా జరగచ్చు అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఎందుకంటే ఇండికేషన్స్, సిగ్నల్స్ బట్టి మనం కంక్లూషన్కి రాలేము. ఇంటెన్షన్స్ వేరే ఉండొచ్చు, ఇండికేషన్స్ ఇంకో రకంగా ఉండొచ్చు. ఎందుకంటే ఇది వార్ వార్ టైము పీస్ టైంకు తేడా ఉంటుంది. పీస్ టైంలో ఇన్ ఇన్ సిగ్నల్స్ను ఇంటర్ప్రిట్ చేయడం ఒక రకంగా ఉంటుంది, వార్ టైంలో సిగ్నల్స్ను ఒక రకంగా ఉంటుంది. అందువల్ల ఇండికేషన్స్, సిగ్నల్స్ను బట్టి ఇప్పుడు మనం కంక్లూషన్కి రాలేం. ఎందుకంటే అసలు ఇంటెన్షన్స్ ఏమై ఉంటాయన్నది పాయింట్ అవుతుంది. This is a war time strategy. కొన్ని సందర్భాల్లో యుద్ధ క్షేత్రంలో, యుద్ధ సమయంలో ప్రత్యర్థుల్ని పక్కదోవ పట్టించడానికి, పక్క ప్రత్యర్థుల్ని ఆలో వారు వారు సరిగా స్పందించకుండా చేస్తానికి కూడా డెలిబరేట్గా రాంగ్ సిగ్నల్స్ కూడా పంపిస్తుంటారు. అందుకే as of now anything can happen. ఏ క్షణంలోనైనా ఏమైనా జరగవచ్చు. ఇక యుద్ధం ఆగిపోయింది అని అనుకోలేము, జరగదని అనుకోలేము, ఖచ్చితంగా జరుగుతుందని కూడా అనుకోలేము. అందువల్ల ఇవాళ ఉన్న సిచ్యువేషన్ అయితే ఏ క్షణంలోనైనా ఏమైనా జరగవచ్చు.